మాట్లాడలేం, మాకు వివరాలు తెలివై.
మీరు బస్సులో లేరు, పిల్లాడు ఉన్నారు. పిల్లాడితో పాటు ఎవరున్నారండి?
మా కాకున్నాడు, వీళ్ళ డాడీ ఉన్నాడు, వీళ్ళ డాడీ ఉన్నాడప్పో. మా కాక చచ్చిపోయిండప్పో, చచ్చిపోలేడప్పో, నిద్ర పట్టిండప్పో, రక్తం గాయంగా లేదప్పో. హైదరాబాద్ పోతుండ్రప్ప. చెవు డాక్టర్ తకప్ప, చెవు డాక్టర్ తకప్ప. ఈ చెవు నొప్పిలేస్తుంది అని రెండు సార్లు పోయొచ్చిరమ్మో. నాయమ్మ హనుమంతు మా కాక పేరమ్మో, వ్యవసాయమే చేస్తాడమ్మా. పదిహేను చదివిండప్పో, జాబు రాలేదమ్మో. జాబు రానందుకు తల్లి నాకు జాబు రాదా అని ఇక వ్యవసాయం చేస్తుండమ్మో. ఇప్పుడు ఎవరు చేస్తారు వ్యవసాయం? పత్తి కారిపోతుందప్పో. నువ్వు అమ్మో గిడదాకినాయమ్మో గిడదాకినాయి. ఏమి న్యాయం చేస్తారు ఇట్లా మాట్లాడిపించి వేసి అందరు మాట్లాడిపించి కానీ వయమ్మో రొల్లల్లా మనవయ్యనమ్మో. ఆడా ఈడా గుంతాలు ఇద్దరు కొడుకులు. వాయమ్మో పెద్దోడు ఈడుండప్పో, ఈడు చిన్నోడమ్మో, చిన్నోడప్పో చిన్నోడు
పెద్దోడు తోడున్నాడు అప్పుడు
ఈడుండు లేదు, వీడే ఉన్నాడప్పో వీడు అశోక్.
బస్సులో ఉన్నాడా? అమ్మ మీ పేరేంటి? పిల్లాడి పేరేంటి?
తాకలేవమ్మా.
బాబు ఏమైనా అయిందా నీకు?
అరే కంకర దాకిందమ్మా, కంకర దాకిందమ్మా.
మూతికి కళ్ళకు ఒకటేనే.
తిరిగినప్పుడు ఏం చూసావమ్మా?
మొత్తం మొత్తం నేను ఎక్కడ తిరగని లేకుండా ఎట్లున్నా అట్లే ఉన్నా.
గట్టోడు మిగిలిండమ్మా, ధైర్యం ఇచ్చిపోయిండే, ధైర్యం ఇచ్చిపోయిండు, ధైర్యం ఇచ్చిపోయిండమ్మో.
మొత్తం కంకర గొంతు వరకు అడిండే. మా నాన్న పక్కకు ముగ్గురు పడి కంకర పడ్డది.
ఎవరు చెబితే గానీ ఏం న్యాయం చేస్తారు రప్పో, ఏమి న్యాయం చేయరప్పో. ఇదేమి నా పేరు సవిత.
బాబు పేరు?
అశోక్.
ఎంత వయసు అమ్మా?
ఫిఫ్టీన్.
ఇప్పుడు పదో క్లాస్. మోయప్పో మా కాక,
ఆయన పేరు హనుమంతు.
మా కాక పేరు వాళ్ళ భార్య.
హనుమంతు. ఏం చేయలప్ప నాయప్ప.
మీ హనుమంత్, మీ ఆయన హనుమంత్ అండి.
హనుమంతు ఇద్దరు కొడుకులు.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు కొడుకులు. ఎందుకోసం వెళ్తున్నారు హైదరాబాద్?
చెవు నొప్పికే పోతుండే సార్, ఏం లేదు. చెవు నొప్పికి పిల్లలాగా ఎన్సీసీలా మాబ్నారు పోతారు అన్నట్లా చూపించి తోలుదామని మా హైదరాబాద్ వెళ్ళిండు సారు. ట్రైన్ తప్పింది అని బస్సులా పోతుండ్రు సార్, ఏం లేదు. నాయప్ప నేనేం చేస్తామే, నేను ఇక్కడ పోదు నాయప్ప, ఏడ ఉందుమో నాయప్ప. ఇద్దరు కొడుకులు నాయప్ప.
ఏం చేస్తున్నాడు చిన్నవాడు?
పెద్దవాడు డిగ్రీ చేస్తున్నాడు పెద్దోడు, చిన్నోడు పదో తరగతి. నేనేం చేతున్నబ్బా, నా
ఎంత వయసు అండి మీ ఆయనకి?
పక్క నలభై ముప్పై ఐదేముంటాడో ఏమో, ముప్పై ఐదే ఉంటాడు. ఎవరు నలభై చెప్పిండట సారు.
ఆ, సరే, మీ పేరండి?
నా పేరు కాశమ్మ.
కాశమ్మ.